భక్తులందరికీ హరే కృష్ణ. ఒక పురాణాల్లో ఒక శ్లోకం వస్తుంది. ఆ శ్లోకంలో ఐదుగురు వ్యక్తుల పేర్లని ఉచ్చారణ చేయకూడదు. ఉచ్చారణ చేస్తే పుణ్యం నష్టమవుతుంది. మనం ఈ జన్మలోనూ లేక పూర్వజన్మలోనూ ఎంతో కొంత పుణ్యం చేసుకున్నాము. ఈ ఐదుగురు వ్యక్తుల పేర్లని ఉచ్చారణ చేస్తే మన పుణ్యము నష్టమైపోతుంది, క్షయమైపోతుంది. ఎవరు ఐదు మంది? ఆత్మానాం గురూర్నాం నామాతి కృపణస్య చ శ్రేయః కామో న గృహ్ణీయాత్ జ్యేష్ఠ పత్య కళత్రయో. ఈ ఐదుగురు ఎవరు? ఆత్మానాం, మన సొంత పేరుని మళ్ళీ మళ్ళీ ఉచ్చారణ చేయకూడదు. ప్రతి సందర్భంలో కూడా మన సొంత పేరుని చెప్పకూడదు, వ్యవహరించకూడదు. ఎవరైనా అడిగారనుకోండి, అయితే ఇప్పుడు మన పేరుని ఎవరైనా అడిగితే మనం పేరు చెప్పకూడదా ఏంటి? ఇలా చెప్పాలి ఆయనకు అర్థమయ్యే విధంగా. మనల్ని ఎవరైనా పేరు అడిగారు, ఆత్మానాం, మన సొంత పేరుని మళ్ళీ మళ్ళీ ఉచ్చారణ చేయకూడదు, చేస్తే పుణ్యం నష్టమవుతుంది. సరే, ఎలా మన పేరు ఆ వ్యక్తికి చెప్పాలి? డైరెక్ట్ మన పేరు మనం చెప్తే, మన పేరుని మనం మళ్ళీ మళ్ళీ ఉచ్చారణ చేస్తే పుణ్యం నష్టమవుతుంది. మరి ఎలా చేయాలి? ఎవరైనా వ్యక్తి, అయ్యా ఈ అద్భుతమైన కార్యము, ఈ కార్యం ఎవరు చేశారేంటి అని మిమ్మల్ని అడిగారు, మీరే చేశారు, ఒక మంచి పని చేశారు. ఎవరొకరు అడిగారు, ఈ పని ఇంత మంచి పని ఎవరు చేశారు అని అడిగితే, అప్పుడు నన్ను ఫలానా మా అమ్మా నాన్నగారు ఈ పేరుతోటి పిలుస్తారు అని చెప్పాలి. ఎవరైనా మిమ్మల్ని పేరు అడిగారు, మీ పేరేంటి? వెంటనే మా తల్లిదండ్రులు ఈ ఫలానా ఆ పేరును ఉచ్చారణ చేసి, ఈ పేరుని మా తల్లిదండ్రులు నాకు ఇచ్చారు, లేకపోతే జనాలందరూ కూడా ఈ పేరుతోటే నన్ను పిలుస్తారు అని చెప్పి అప్పుడు సొంత పేరు చెప్పాలి. సొంత పేరును చెప్తూ ఈ పేరు మా తల్లిదండ్రులు ఇచ్చారు, లేక ఈ పేరుతోటి జనాలు నన్ను పిలుస్తారు పిలుస్తున్నారు అని చెప్పాలి.
ఈ విధంగా అనమాట. ఏదైనా మంచి కార్యం చేశారు, ఎవరైనా చేశారు అని అంటే పలానా వాళ్ళ అబ్బాయి, ఆయన పేరు పలానా పేరు అని చెప్పాలి. నేను నే అంటూ పేరు ఉచ్చారణ చేస్తూ మళ్ళీ మళ్ళీ అన్ని సందర్భాల్లో పేరును ఉచ్చారణ చేస్తే పుణ్యం క్షయమైపోతుంది. ఆత్మానాం. ఇంకా రెండో వ్యక్తి ఎవరు? గురుర్నాం. గురువుగారి పేరు ప్రతిసారి మళ్ళీ మళ్ళీ గురువుగారి పేరుని ఉచ్చారణ చేయకూడదు. సరే, ఎవరైనా గురువుగారి పేరు అడిగితే చెప్పకూడదా ఏంటి? గురువుగారి పేరు ఎవరైనా అడిగితే ఈ విధంగా చెప్పాలి. చేతులు జోడించి ఓం అష్టోత్తర శత శ్రీ శ్రీమద్ అంటూ శాస్త్రానుసారంగా ఆయన పేరును చెప్తూ మళ్ళీ చివరన పలానా స్వామీజీ, పలానా మా మహారాజు అంటూ చెప్పాలి. ప్రతిసారి ఎవరైనా గురువుగారి పేరు అడిగితే షార్ట్కట్లో పలానా మహారాజు అని చెప్పడం పుణ్యక్షయం అయిపోతుంది. చేతులు జోడించి పూజ్యవర్యులు, గురువర్యులు, ప్రాతస్మరణీయులు అంటూ శ్రీ శ్రీమద్ అంటూ ఈ విధంగా శాస్త్రానుసారంగా గురుగారి పేరు తీసుకోవాలి. ఇక మూడో వ్యక్తి నామాతి కృపణస్య చ. కృపణ, కృపణ అంటే పిసనారి. నామ అతి కృపణస్య చ, అతి పిసనారి. అతి పిసనారులు ఉంటారా ఏంటి? పిసనారులు అంటే ఉంటారు, అతి పిసనారులు కూడా ఉంటారా ఏంటి? ఉంటారండి, అతి పిసనారులు కూడా ఉంటారు. ఒకసారి మనం కూడా అప్పుడప్పుడు సందర్భాల్లో అంటూ ఉంటాం, అరే రే తింటూ ఉన్న చెయ్యి చేత్తోటి కాకిని కూడా అదిలించడు అని అప్పుడప్పుడు వింటూ ఉంటాం. అతి పిసనారులు ఉంటారు, ఉండబట్టి ఇక్కడ చెప్పబడింది. అతి పిసనారులు, ఇంతగా అతి పిసనారులా ఏంటి? ఒక్క అనా పైసా కూడా వారి నుండి ఖర్చు పెట్టరు, వారి కోసం ఖర్చు పెట్టరు, బంధువుల కోసం, ఇంట్లో వారి కోసం కూడా ఖర్చు పెట్టరు. ఇక ఆ డబ్బు ఏమవుతుంది? డబ్బుకు మూడు గతులండి. మూడు గతుల్లో ఏదో ఒక గతిలో క్షయం అయిపోవాలి, వ్యయం అయిపోవాలి. మొట్టమొదట భోగం.
తనకు కావాల్సిన అవసరాల కోసము డబ్బుని వాడుకోవాలి. ఈ విధంగా అయితే ఖర్చు అవుతుంది. ఖర్చు చేస్తూ ఉంటే వచ్చేది వస్తూ ఉంటుంది, ఖర్చు అయ్యేది ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఖర్చు చేయాలి. దీన్ని భోగము అంటారు. ఇక రెండో పద్ధతి ఏంటి? దాన ధర్మాలు. మనకి లభించే ధనంతో మనము ఎంతో కొంత అవసరమైన వారికి, మన మీద ఆధారపడ్డ వారికి దానం చేయటం, దానం చేయాలి. ఇక మూడవది భోగం, దానం. మూడవది ఆ ధనాన్ని మళ్ళీ ధనము వచ్చేదానికి ఖర్చు పెట్టడం. మీ దగ్గర ఒక రూపాయి ఉంది, ఆ రూపాయి మిగిలి ఉంది, ఆ రూపాయితోటి ఇంకొక రెండు రూపాయలు ఎలా వస్తాయి అనే విధంగా ఏదో ఒక ఉపాయంతో జీవన నడవడిక జరిగేటట్లుగా మూడు పద్ధతుల్లో ధనము క్షయం కావాలి. ఒకటి భోగము, రెండవది దాన ధర్మాలతోటి, మూడవది ఏదో విధంగా దాన్ని క్షయం చేయాలి, తిరిగి ఈ జీవన విధానం గడిచేటట్లుగా. అంటే పూర్తిగా నష్టం కాకుండా ఏదో విధంగా మనకి తిరిగి డబ్బు వచ్చే విధంగా ఖర్చు పెట్టాలి. ఇలా మూడు రకాలుగా ధనం క్షయం అవుతుంది. కానీ అతి కృపణస్య అతి కృపణస్య, ఇక్కడ కృపణస్య అంటే పిసినారి. ఇక్కడ ఏమన్నారు? నామ అతి కృపణస్య, అతి పిసినార్లు. అతి పిసినార్లు అంటే భయంకరంగా అస్సలు అనా పైస కూడా వారి కోసం ఖర్చు పెట్టరు, దాన ధర్మాలు అస్సలు లేదు. ఇక ఎక్కడ ఏదో విధంగా డబ్బు కోసం అని ఖర్చు పెడదామంటే ఉన్నాయి పోతాయని చెప్పి అసలు తీయని తీరు, ఇలా అనమాట. ఆ డబ్బు చివరికి దొంగల దొంగలంటే ఎవరో కాదు, ఏదో విధంగా బంధుమిత్రులు వాళ్ళు వీళ్ళు లాక్కుంటారు ఆ డబ్బుని, లేకపోతే గవర్నమెంటే తీసుకెళ్ళిపోతుంది. ఈ విధంగా తన ఉపయోగానికి ఎలాగో రాదు, పైపెచ్చు బంధువులు ఇంట్లో వాళ్ళకు ఉపయోగంలో కూడా రాదు, బయట దొంగలు గవర్నమెంట్ ఆ డబ్బుని తీసుకెళ్ళిపోద్ది. ఇది అతి కృపణస్య. ఒక ఊర్లో అతి కృపణస్య అతి పిసినారు ఉన్నారండి. ఇంత పిసినారి ఇంత పిసినారి వింటే మీరే ఆశ్చర్యపోతారు. సరే, గంగానది ఒడ్డుకు వెళ్ళారు స్నానం చేయడానికి. ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళాడు. అరే రిక్షాలో అయితే డబ్బులు ఖర్చు పెట్టాలి, అమ్మో నడుచుకుంటే వెళ్ళొచ్చు, నడుచుకుంటూ వెళ్తే వాకింగ్ అవుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, ఎందుకు అనవసరంగా రిక్షా వాళ్ళకి ఇవ్వడం డబ్బులు అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళారు ఆ వ్యక్తి.
ఎప్పుడైతే గంగానది ఒడ్డు చేరగానే స్నానం చేయడానికి వెళ్తుంటే అక్కడ కొంతమంది పండితులు, పూజారులు ఆ యొక్క తీర్థ తీర్థంలో ఉంటారు కదా. అయ్యా నామగోత్రాలతోటి మీరు పూజ చేయించుకోండి, పితృదర్పణం చేయండి, ఈ కాస్త దాన ధర్మాలు చేయండి, ఇక్కడ బ్రాహ్మణులు ఉన్నారు అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, ఏదో విధంగా అక్కడ ఆ తీర్థంలో ఉన్న బ్రాహ్మణులు వచ్చిన వారిని అడుగుతారు. ఇచ్చిన వారు ఇస్తారు, తీసుకుంటారు, లేకపోతే లేదు. ఎప్పుడైతే అక్కడ చాలామంది ఉన్నారు, ఉండగానే ఈయనకు అర్థమైపోయింది, అయ్యో ఇక్కడ ఉంటే వీళ్ళందరూ నన్ను డబ్బులు అడుగుతారు, సరే సరే ఎక్కడైతే శవాల్ని కాలుస్తారు అక్కడైతే జనాలు చాలా తక్కువ ఉంటారు అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయారు. అమ్మయ్య ఇక్కడ ఎవరు లేరు అని చెప్పి ఎప్పుడైతే గంగానదిలో దిగి మూడు మునకలు వేసి పైకి లేచారో ఒక బ్రాహ్మణులు ఎదురుగా వచ్చేసారు. జయ హో జయ హో అంటూ ఆయన అన్నారు. ఈ అతి కృపణుడు ఈయన, అతి పిసినారి ఎవరు, నాకు అసలు ఎప్పుడు నేను చూడలేదు ఈయన్ని, ఏదో తెలిసిన వాళ్ళలాగా పరిచయం ఉన్న వ్యక్తిలాగా ఆయన జయహో జయహో అంటున్నారు నన్ను. సరే సరే నాకెందుకు మళ్ళీ పలకరిస్తే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి తెలిసి తెలియనట్టుగా గమ్ముకున్నారు ఆయన. అప్పుడు మళ్ళీ ఆయన బ్రాహ్మణుడు, ఏమండి చాలా రోజుల తర్వాత వచ్చారు, బాగున్నారా ఏంటి? అరే తెలిసిన వ్యక్తి కాదు ఆయన కూడా బాగున్నారని అంటున్నారు. బాగున్నాను బాగున్నాను. సరే సరే చాలా రోజుల తర్వాత వచ్చేసారు, బ్రాహ్మణులు ప్రతి శనివారం ఇక్కడ బ్రాహ్మణుల భోజనం అవుతుందండి, మీ పేరు మీద కాస్త దానం ఇవ్వండి, చెప్పండి ఎంత రాసుకోమంటారు? అసలే అతి పిసినారి ఈ వ్యక్తి, ఇదేంటిది ఎంత రాసుకోమంటున్నారు? లేదు లేదు నేను ఏం డబ్బులు ఏం తీసుకురాలేదు, ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదు, భలేవారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు అన్నారు, సరే సరే ఎంతో కొంత రాసేస్తాము, మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి, నేను మేము వచ్చేస్తాము, ఓ తీసుకుంటాం, ఎంతో కొంత రాసి. లేదు లేదు అలా ఎందుకు రా రాయడం ఎందుకు, ఉన్నప్పుడు నేనే ఇస్తానులే. లేదు లేదు మీరు మళ్ళీ ఇంకెప్పుడు వస్తారో ఏమో, ఈసారికి రాసేస్తాను, మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి నేను వచ్చేస్తాను తీసుకుంటాను అని మళ్ళీ మళ్ళీ అడిగారు. ఈ అతి పిసినారు అనుకున్నారు, సరే సరే ఒక రూపాయి అని చెప్పేస్తాను, నా అడ్రస్ ఇస్తాను, అంత దూరం రూపాయి కోసం అంత దూరం వస్తారా ఏంటి, రారులే అనుకున్నారు. సరే సరే రూపాయి రాసుకోండి అన్నదానం కోసం. రూపాయి రాసేసుకున్నారు. సరే మీ ఇంటి అడ్రస్ చెప్పండి. ఆ ఇంటి అడ్రస్ చెప్పేస్తారు ఈయన, ఆయన వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత ఆ బ్రాహ్మణుడు ఆ అడ్రస్ కనుక్కుంటూ ఈ అతి పిసనారి ఇంటికి వచ్చేసారు.
ఏమండి ఫలానా ఆయన ఉన్నారా ఏంటి లోపల? ఎప్పుడైతే ఈ బ్రాహ్మణుడు వస్తున్నారు చూశారు ఈ అతి పిసనారి ఆయన, అరేరే మొత్తానికి ఇంటి అడ్రస్ కనుక్కొని ఇక్కడికి వచ్చేసేసారు, అమ్మో రూపాయి కోసం అయినా సరే ఈ నేను కనిపించానంటే మళ్ళీ రూపాయి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఇంట్లో దాక్కున్నారు. వెళ్ళి భార్యకి చెప్పారు, నేను చెప్పాను కదా బలవంతంగా ఒక రూపాయి రాపించుకున్నారు అన్నదానం కోసం అని, అది ఆ బ్రాహ్మణుడు వస్తున్నారు ఆయన కనుక ఇంట్లో లేరని చెప్పేసి, మరీ అంతగా ఇక్కడే ఉంటాను వచ్చేదాకా ఉంటాను అంటే ఒంట్లో బాగాలేదు తర్వాత రండి అని చెప్పేసి అని చెప్పి ఇంట్లో దాక్కున్నారు ఆయన. మరి ఆయనకు తగ్గ భార్య కూడా. ఎప్పుడైతే ఆ బ్రాహ్మణులు ఆయన వచ్చారు, ఏమండి పలానా ఆయన ఇల్లు ఇదే కదండి, కొన్ని రోజుల క్రితం అన్నదానం కోసం ఒక రూపాయి ఇచ్చారు, ఆ రూపాయి తీసుకోవడానికి వచ్చాను నేను. ఆయన భార్య అన్నారు, లేరండి మా ఆయన లేరండి, మా ఆయన బయటికి వెళ్ళారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు ఆయన, సరేనండి నేను వచ్చే చాలా దూరం నుంచి వచ్చాను, వచ్చేదాకుంటాను, ఇక్కడే కూర్చుంటాను అని అన్నారు. అప్పుడు ఆవిడ ఇంట్లోకి వెళ్ళి చెప్పింది, ఏమండి ఆయన వెళ్ళేటట్టు లేరు, ఇంట్లో వచ్చేదాకుంటానంటున్నారు. అప్పుడు ఆయన అన్నారు, ఆ ఒంట్లో బాగాలేదు ఇప్పుడు మా ఆయనకి, తర్వాత రండి అని చెప్పేసి అని చెప్పి ఆయన మంచం మీద పడుకొని ఉన్నారు. ఆవిడ వెళ్ళి చెప్పింది, ఇలా మా ఆయనకి ఒంట్లో బాగాలేదంటే తర్వాత నాలుగైదు రోజుల తర్వాత రండి మా ఆయన ఇస్తారు అని అన్నది. సరే సరే ఒంట్లో బాగా బాగాలేదని తెలిసి నేను ఎలా వెళ్ళగలను, బాగా ఏదాకుంటానులే అని అన్నారు ఆ బ్రాహ్మణులు ఆయన. మళ్ళీ ఆవిడ వచ్చి చెప్పింది, ఇలా ఒంట్లో బాగాలేకపోయినా కూడా ఆయన వెళ్ళనంటున్నారు, అయితే ఒక పని చేయి, మా ఆయన చనిపోయారని చెప్పేసి. చూడండి అతి పిసినారి లక్షణాలు చూడండి, ఇటువంటి వాళ్ళు ఉంటారంటే ఉంటారు, తప్పకుండా ఉంటారు. మీకు తెలిసిన వారు, ఇంకా మాకు కూడా తెలిసిన వారు అలా ఉంటారు, తప్పకుండా ఉంటారు. సరే చనిపోయారని చెప్పేసి ఆవిడ వచ్చి చెప్పింది, ఏమండి మా ఆయన చనిపోయారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు ఆయన అన్నారు, సరే సరే మా యజమాని ఆయన మాకు దానం కోసం ఒక రూపాయి రాపించుకున్నారు, సరే ఈ పరిస్థితుల్లో చనిపోయారని తెలిసి మేము ఎలా వెళ్ళగలం, సరే ఆ దహన సంస్కారం ఏదో మేమే తయా చేస్తాం, ఎంతో కొంత మీరు ఇవ్వండి మేము వెళ్తాము అని అన్నారు ఆయన.
అప్పుడు ఆవిడ లోపలికి వచ్చి చెప్పారు, ఏమండి మీరు చనిపోయారని తెలిసి కూడా ఆయన వెళ్ళడం లేదు. బా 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 ఇటువంటి బ్రాహ్మణులు కూడా ఉంటారా ఏంటి అని అనుకున్నారు ఆయన. సరే సరే నువ్వు అసలు ఏడు, నాటకం చేయి, నిజంగా చచ్చిపోయారని పెద్దగా ఏడు, నేను చచ్చిపోయినట్లు యాక్షన్ చేస్తాను కళ్ళు మూసుకొని, తర్వాత నేను ఒక్క రూపాయి నేను అసలు ఇవ్వనే ఇవ్వను అని కూర్చున్నారు ఆయన. ఇలాగే ముసుగేసుకొని చచ్చిపోయిన శవంలాగా పడున్నారు మంచం మీద. ఆవిడ పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. జనాలందరూ, ఆ ఊరు జనాలందరూ వచ్చేసారు. రాగానే ఈ బ్రాహ్మణులు ఆయన అన్నారు, ఏమండి ఏమండి ఆయన చనిపోయారు, ఆవిడ ఏడుస్తుంది, అందరు రండి దహన సంస్కారాలు చేద్దాము అని అన్నారు ఆ బ్రాహ్మణులు ఆయన. ఇక అందరూ వచ్చారు. ఈ దహన సంస్కారాల ప్రక్రియ ఆరంభమైంది. పాపం బ్రాహ్మణులు ఆయన కూర్చున్నారు. సరే సరే యజమాని ఒక రూపాయి రాపించుకున్నారు. సరే హఠాత్తుగా పోయారు, ఈ దహన సంస్కారాలు ఏదో చేద్దాము, ఎంతో కొంత లభిస్తుంది అనుకోని సరే ఏర్పాట్లు చేస్తున్నారు. అప్పటికి కూడా ఆయన లేయడం లేదు. చూడండి, అతిపిస్తున్నారు కదా. ఇలాగే పాడి మీద పడుకోబెట్టేశారు, నలుగురు మోసుకెళ్తున్నారు జనాలందరూ. ఈవిడ ఏమండి ఇప్పుడు కానీ లేచేయండి స్వామి, ఆ ఒక రూపాయి ఏదో ఇచ్చేసేయండి అంటూ ఈవిడ మెల్లగా అంటుంది. కానీ ఆయన లేదు ఒక్క రూపాయి నేను ఇచ్చేదే లేదు, తీసుకెళ్ళని శ్మశానానికి, ఏం చేస్తారేంటో చూద్దాంలే, కాల్ చేస్తే కాల్ చేయవని, నేను ఆ ఒక్క రూపాయి ఇవ్వను అని ఇక తిప్పిస్తున్నారు కదా. పడుకోబెట్టేశారు, తీసుకెళ్ళిపోయారు శ్మశానానికి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఈ బ్రాహ్మణులు ఆయన మెల్లగా ఆయన చెవి దగ్గరికి వెళ్ళి అంటున్నారు, ఆ ఒక్క రూపాయి ఏదో నేను ఇచ్చేసేయండి తొందరగా, లేకపోతే మిమ్మల్ని కాల్ చేస్తారు అని అంటున్నారు చెవిలో. నిజానికి బ్రాహ్మణులు ఆయనకి తెలుసు, ఈ అతి పిసినారి వాడు ఈయన ఈ ఒక్క రూపాయి కోసం చచ్చినట్లుగా నాటకం చేస్తాడు అని తెలుసు. శవం పడుకున్నట్లు పడుకున్నారు. ఇక దహన సంస్కారాలు చేయడానికి రెడీగా ఉన్నారు. ఆ సమయంలో బ్రాహ్మణులు ఆయన చెవిలో చెప్తున్నారు, ఆ ఒక్క రూపాయి ఏదో ఇచ్చేసాయ్యా, లేకపోతే కాల్ చేస్తారు. కానీ ఆ బ్రాహ్మణ ఆయా ఆ వ్యక్తి అంటున్నారు, అతిపిస్తున్నారు ఆయన, నేను ఒక్క రూపాయి కోసమైనా చావనైనా చేస్తాను కానీ నేను ఆ ఒక్క రూపాయి ఇవ్వనే ఇవ్వను అని కూర్చున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆయన, నువ్వు ఒక్క రూపాయి ఇవ్వద్దు కానీ లేచి నిలబడు, లేకపోతే నిజంగానే కాల్ చేస్తాను నిన్ను అని అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి లేచి నిలబడ్డారు.
ఇలాగా అతి పిసినారు వాళ్ళు కూడా ఉంటారు. సరే, సొంత పేరు తీసుకోకూడదు ప్రతిసారి. మా తల్లిదండ్రులు ఆ పేరు పెట్టి పిలుస్తారండి, మా వీధిలో వాళ్ళు మా మా తెలిసిన వారందరూ కూడా ఈ పేరుతో నన్ను పిలుస్తారు అని చెప్పి చెప్పాలి. గురువు నామ, గురువుగారి పేరు డైరెక్ట్గా ఎప్పుడు తీసుకోకూడదు. అత్యంత సన్మానపూర్వకంగా, అత్యంత గౌరవనీయంగా చేతులు జోడించి గురువుగారి పేరు తీసుకోవాలి. ఇక కృపణస్య అతి కృపణస్య, అతి పిసినారి పేర్లని తీసుకోకూడదు. తీసుకున్నామంటే మన పుణ్యం క్షయమైపోతుంది. అతి పి అతి పిసినారి పేర్లు ఎవరైనా ఇప్పుడు తెలుసు, సరే మీకు తెలిసిన వారు మీ వీధిలోనో లేకపోతే మీ ఇంటి పక్కనో వెనకో అతి పిసినారులు ఉండాలనుకుందాం. ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని దగ్గరకు వచ్చి పలానా ఆయన ఎక్కడున్నారండి అని అంటే, పలానా ఆయన పలానా ఆయన మా ఇంటి వెనకున్నారు, ఆయన పేరేం పేరయ్యా అంటే, ఆయన పేరా పలానా పేరు, ఆయన పేరు అందరూ జనాలందరూ అంటూ ఆయన పేరు చెప్పకుండా ఎప్పుడు మందిరానికి వెళ్తూ దాన ధర్మాలు చేస్తారు కదండి ఆయన అని చెప్పాలి. ఈ విధంగా ఏదో విధంగా ఈ అతి పిసనారి పేర్లని, వారి యొక్క పేర్లని ఉచ్చారణ చేయకూడదు. ఇంకొకటి, సరే, జ్యేష్ఠ, ఇంట్లో సంతానం, పెద్ద సంతానం, అబ్బాయి కానీ అమ్మాయి కానీ వారి పేర్లని డైరెక్ట్గా ఉచ్చారణ చేయకూడదు. ఇంట్లో పెద్ద సంతానం, మొట్టమొదటి సంతానం, ఆ సంతానం యొక్క పేర్లని ఆ పెద్దవాడు, ఓ పెద్దమ్మాయి, ఓ పెద్దమ్మాయి, ఈ విధంగా మా పెద్దమ్మాయి అండి, ఈ విధంగా ఏదో విధంగా వారి పేర్లని పిలవకుండా ఈ విధంగా పిలు పిలవాలి. ఇక చివర పత్య అంటే భార్య పేరు కూడా డైరెక్ట్గా తీసుకోకూడదు. చూడండి, ఈ రోజుల్లో అంత ఫ్యాషన్ అయిపోయింది. భర్త భార్య భార్యని పేరు పెట్టే పిలుస్తారు, భార్య కూడా భర్త పేరు తీసుకుంటుంది. రవి, రవి వస్తారులేండి కూర్చోండి, సీను సీను వస్తారులేండి కూర్చోండి, ఏదో విధంగా ఆ పేరు ఉంది, ఆ పేరు ఆ పేరే ఆవిడ జనాల ఎదురుగా చెప్పేస్తారు, ఉచ్చారణ చేసేస్తారు. నిజానికి భర్త ఎప్పుడు కూడా భార్య పేరుని ఏదో ఒక ముద్దు పేరుతోటి పిలుస్తూ ఉండాలి, ఆ ముద్దు పేరుతోటి వ్యవహరించాలి. అలాగే భార్య భర్త పేరుని అత్యంత సన్మానంగా గౌరవనీయంగా తీసుకోవాలి. అది కూడా ఎలా తీసుకోవాలి?
పిల్లవాళ్ళ పేర్లు చెప్తూ తీసుకోవాలి. పిల్లవాళ్ళ పేరు, ఇప్పుడు పిల్లవారి పేరు సీను అనుకుందాము. సీను నాన్నగారా వస్తారండి. చూడండి, ఈ విధంగా. అంతేగాని డైరెక్ట్గా భర్త పేరు కానీ భార్య పేరు కానీ, సరస్వతి అమ్మగారా, సరస్వతి అమ్మ అమ్మగారు వస్తారు కూర్చోండి అంటే అమ్మాయి పేరు, వాళ్ళ పాప పేరు సరస్వతి. సరస్వతికి తల్లిదండ్రులు వీరిద్దరు, భార్య బయటకు వెళ్ళింది, జనాలు వచ్చి అడిగారు. అప్పుడు సరస్వతి వాళ్ళ అమ్మ వస్తారు కూర్చోండి, సరస్వతి వాళ్ళ నాన్నగారు వస్తారు కూర్చోండి. ఈ విధంగా. అంతేగాని డైరెక్ట్గా వాళ్ళ పేర్లని ఉచ్చారణ చేయకూడదు. ఉచ్చారణ చేస్తే పుణ్యం క్షయమైపోతుంది. సరే, ఒక్కసారి ఈ శ్లోకం చెప్పుకుందాం. ఆత్మానాం గురోర్నాం నామాతి కృపణస్య చ శ్రేయః కామో నా గృహ్ణీయాత్ జ్యేష్ఠ పత్య కలత్రయో శ్రేయో కామ నా గృహ్ణీత. నిజానికి మనం పుణ్యవంతులుగానే ఉండాలి అనుకుంటే ఈ ఐదుగురు పేర్లని తీసుకోకూడదు, ఈ ఐదుగురు పేర్లని ఉచ్చారణ చేయకూడదు. మొట్టమొదట మన యొక్క సొంత పేరుని మళ్ళీ మళ్ళీ తీసుకోకూడదు. పలాని పేరు, సొంత పేరు తీసుకుంటూ నేను నేనే ఈ కార్యం చేశాను అంటూ ప్రతిసారి సొంత పేరుని తీసుకోకూడదు. ఇక గురుగారి పేరుని అత్యంత సన్మానంగా, అత్యంత పూజనీయులు అంటూ సన్మానపూర్వకంగా గురువుగారి పేరు తీసుకోవాలి. ప్రతిసారి కూడా మా గురువుగారు మా గురువుగారు అంటూ గురువుగారి పేరు పేరు తీసుకోకుండా ఈ విధంగా చెప్పాలి. ఇక అతి పిసనారుల పేర్లని ఉచ్చారణ చేయకూడదు. చేశామంటే మన పుణ్యం క్షయమైనట్లే. ఇక ఇంట్లో పెద్ద సంతానం పేర్లు తీసుకోకూడదు. అలాగే పతి పత్ని, భర్త పేరు భార్య పేరు డైరెక్ట్గా తీసుకోకూడదు. సో ఈ విధంగా ఐదుగురు పేర్లని ఉచ్చారణ చేయకూడదు. చేస్తే మన యొక్క పుణ్యం క్షయమవుతుంది. హరే కృష్ణ. ధన్యవాదాలు.